Yadadri Bhuvanagiri జిల్లా ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ ఆదర్శంగా తీసుకోవాలి. అఖిల భారత పద్మశాలి అన్నసత్రం యాదగిరిగుట్టలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పించారు. అఖిల భారత పద్మశాలి ప్రధాన కార్యదర్శి రచ్చ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీని ఆదర్శంగా తీసుకోవాలి. స్వాతంత్ర సమరయోధులు, నిరంకుశ నిజాం పీడను వదిలించుటకు నిప్పు కణికలాగా రగిలిన అవిశ్రాంత ఉద్యమ జాల జ్వాలనుడు, తెలంగాణ విముక్తి కోసం మంత్రి పదవిని సైతం తృణప్రాయంగా త్యజించిన త్యాగధనుడు, వంచిత బహుజన ఆత్మగౌరవ గొంతుక, స్వాతంత్రోద్యమ గీతిక, మనందరి స్ఫూర్తి ప్రదాత శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘన నివాళి అన్నారు.
యాదగిరిగుట్ట పట్టణ పద్మశాలి సత్రం నుంచి, అఖిల భారత సత్రం నుంచి అనేక కార్యక్రమాలు మనం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మనము ఈ వర్ధంతి ఇక్కడ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ఈ వర్ధంతి కార్యక్రమంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఈ కొండ లక్ష్మణ్ బాబు గారి విగ్రహము మనం ఏర్పాటు చేసుకోవడం అనేది మనకు శుభసూచకంగా పోయిన జన్మదినం నుంచి ఇప్పటి వరకు కార్యక్రమంలో సక్సెస్ అయినాము. అలాగే తొలి మలిదశ ఉద్యమాలలో తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాబు మన పద్మశాలి అయినందుకు మన పద్మశాలి కులస్తులందరూ గర్వపడాల్సిన విషయము. ఆయన చేసిన సేవలు అనేకం ఉన్నాయి. అందులో కుల సంఘాలు, రకరకాల సహకార సంఘాలకు గీత కానీ నేత కానీ అనేక మత్స్యకార సంఘాలకు కూడా ఆయన జీవనం పోసిండు. ఆయన్నే దానికి సృష్టికర్త. ఆ సంఘాల ద్వారా సబ్బండ వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఆ రోజుల్ని ఆయన ఆలోచించి ఈ సంఘాలను ఏర్పాటు చేసి ఆయన సేవలు ఇంకా ఎన్నో ఉన్నాయి. పెద్దలు ఇంకా అనేక మంది సలహాలు సూచనలు చెప్పేది ఉంది. నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.